దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము మూడవ వచనము నాలుగవ వచనము చదువుకొని మనం దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. నీటి కాలువలో యొ నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. మరి దేవుడిక్కడ యాకోబు యొక్క కుమారులకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యాకోబును ఏర్పరచుకున్నాడు. యాకోబుతోనే ఈ మాటలు మాట్లాడుతున్నాడు. మాట్లాడి అతన్ని ధైర్యపరుస్తున్నాడు, ఆదరిస్తున్నాడు. మరి ఈనాడు తల్లిదండ్రులైన మీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మా వాగ్దానం చేస్తున్నాడో మనము నేర్చుకుందాం. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, యాకోబుకి ఇస్తున్న వాగ్దానము, అలాగే మీకు కూడా ఇస్తున్న వాగ్దానము. నేను మీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అంటే పరిశుద్ధాత్మను కుమ్మరిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మొదటిది. రెండోది, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదనని యాకోబుతో మాట్లాడుతున్నాడు. యాకోబు, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదనయ్యా అని మాట్లాడుతున్నాడు. దేవుడు యాకోబును ఏర్పరచుకున్నాడు. అంతకంటే ముందు వారి తాతగారిని ఏర్పరచుకున్నాడు, అబ్రహామును ఏర్పరిచాడు, తర్వాత ఇస్సాకును ఏర్పరిచాడు. ఇస్సాకు నుంచి వచ్చిన కుమారుడే యాకోబు. యాకోబుతో మాట్లాడుతున్నాడు, నీ సంత మీద నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఈనాడు తల్లిదండ్రులైన వారు పిల్లల విషయంలో ఎంతో కృంగిపోతున్నారు, బాధపడుతున్నారు, ఎంతో కష్టపడుతున్నారు. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ పిల్లలను గొప్ప చేసుకోలేవు, నీ పిల్లలను ఆశీర్వదించలేవు. నీవు గుర్తించుకోవాలి. ఎందుకో తెలుసా? వారు ఆయన పిల్లలు, ఆయన ఇచ్చే బహుమానము, ఆయన ఇచ్చే స్వాస్థ్యము నీకు ఇచ్చాడు. నీవు ఆయన కొరకు పెంచాలి. మరి నీవు ఆయన కొరకు నీ పిల్లలను పెంచాలంటే మొట్టమొదట నీవు దేవుని కొరకు పెంచబడాలి. ఎప్పుడైతే నీవు దేవుని కొరకు పెంచబడతావో నీ పిల్లలను కూడా ఆయన కొరకు పెంచుతావు. గుర్తుంచుకోండి. దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, నేను ఆశీర్వదిస్తానయ్యా అంటున్నాడు. దేవుడు ఆశీర్వించాలి. మరి దేవుడు ఆశీర్వించాలంటే తండ్రిగా తల్లిగా బాధ్యత ఏంటంటే పిల్లల విషయంలో ప్రార్థన చేయాలి, పిల్లల విషయంలో వాక్యము చదవాలి, వాక్యము ధ్యానించాలి, వాక్యము నేర్చుకోవాలి, అలాగే వారికి వాక్యం నేర్పించాలి, వాక్యం ఎలా ధ్యానించాలో నేర్పించాలి, ప్రార్థన ఎలా చేయాలో వారికి నేర్పించాలి. కంఠస్థ వాక్యాలు బాల్యదశలోనే నేర్పించామనుకో వారు పెద్దవారైనప్పుడు తొలగిపోరని మనకు సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనము రాయబడింది. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, నీకు పుట్టిన వారిని, నీకెంతమంది అయితే పిల్లలు ఉన్నారో నేను వారిని ఆశీర్వదిస్తానంటున్నాడు. రెండోది. మూడోది మాట్లాడుతున్నాడు, నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగున్నట్లు వారు ఎదుగుతారంటున్నాడు. మూడోది ఎదిగింపజేస్తానన్నాడు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు నిరవంజి చెట్లు అని తీసుకున్నాడు. మరి వేరే చెట్టుని తీసుకోవచ్చు కదా. ఈ నిరవంజి చెట్లు ఏందంటే గడ్డిలో ఎదుగుతాయి ఇవి. కొన్ని చెట్లను చూడండి, గడ్డి ఉన్నప్పుడు చెట్టు ఎదగదు. ఎదగకుండా ఏమవుతుందంటే ఆ గడ్డి ఎదగకుండా చేస్తుంది. కానీ యొక్క ఈ చెట్టు ఏంటంటే గడ్డిలో ఎదుగుతుంది. అంటే ఇప్పుడు గడ్డి ఏం చేస్తుందంటే ఈ మొక్కకు బలంగా చుట్టుకొని మొక్కను ఎదిగింప చే చేయదు కొన్ని మొక్కలకు. కానీ ఈ మొక్కలు అలాంటివి కావు, ఈ చెట్లు అలాంటివి కావు. ఎంత గడ్డినా కూడా అంత ఎదుగుతావు, గడ్డిలో ఎదుగున్నట్లు వారు ఎదుగుతారు. అంటే ఈ చెట్టు గడ్డిలో ఎదుగుతుంది. అలాగే నీ పిల్లలు శ్రమలు, బాధలు, కష్టాలు, నిందలు, అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు ఎన్నొచ్చినా కూడా వారిని దేవుడు ఎదిగింపజేస్తాడు. ఎందుకో తెలుసా? ఆత్మను కుమ్మరించింది ఆయన, ఆశీర్వించింది ఆయన, తర్వాత ఆయనే ఎదిగింపజేస్తాడు. కాబట్టి తండ్రిగా తల్లిగా నువ్వు చేయవలసిన బాధ్యత ఏంటంటే నీవు ప్రార్థన చేయాలి, ప్రార్థన నేర్పించాలి. నీవు మందిరానికి రావాలి, వారిని కూడా మందిరానికి తీసుకురావాలి. ఆదివారం క్రమం తప్పకుండా మందిరములో నీవు మీరు తల్లిదండ్రులుగా మీరు కనబడాలి, మీ పిల్లలను తీసుకురావాలి.
మందిరములో మీరు దేవుని పని చేయాలి. ఎందుకంటే సంఘములో ఒక అంగముగా పెరుగుతున్నారు కాబట్టి మీరు చేస్తున్న పని మీ పిల్లలు కూడా నేర్పాలి. పాటలు పాడడం నేర్పించాలి, ఆరాధించడం నేర్పించాలి, వాక్యం చదవడం నేర్పించాలి. మందిరములో కొన్ని పనులు ఉంటాయి, ఆ పనులు చేయడం నేర్పించాలి. అప్పుడు వారు ఏమవుతారంటే మీ ద్వారా వారు ఆశీర్వించబడతారు. ఎందుకంటే దేవుడు మీ మీద ఆత్మను కుమ్మరించాడు, మీ పిల్లల మీద కూడా కుమ్మరించాడు. మిమ్మల్ని బట్టి మీ పిల్లలను ఆశీర్విస్తాడు. వారు శ్రమలు వచ్చినప్పుడు వారు తొలగిపోకుండా వారిని దేవుడు ఎదిగింపజేస్తాడు. ఎందుకో తెలుసా? నీ ప్రార్థన వారికి ఊపిరి లాంటిది. నీ ప్రార్థన వారి శ్రమల నుంచి విడిపిస్తుంది. నీ ప్రార్థన ప్రమాదాల నుంచి విడిపిస్తుంది. నువ్వు చేసే ప్రార్థన వారిని ఆశీర్వదింపజేస్తుంది, వారిని ఎదిగింపజేస్తుంది. కాబట్టి అందుకే యాకోబుతో మాట్లాడుతున్నాడు, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తానయ్యా, నీ పిల్లల్ని ఆశీర్విస్తాను, వారిని ఎదిగింపజేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అదే వాగ్దానం నీతో మాట్లాడుతున్నాడు. నీ పిల్లలను కూడా ఈ రీతిగానే ఆశీర్విస్తాడు. తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. ఈ వాగ్దానం తండ్రి యాకోబుతో చేశావు, అదే వాగ్దానం మాతో నువ్వు చేశావు. మమ్మల్ని మా పిల్లలను ఆశీర్విస్తానన్నావు, అందుకు నీకు వందనాలు. ఇంకా వినబోతున్న వారి పిల్లలను వారిని మీరు ఆశీర్వదించమని, మా ప్రార్థన విన్నందుకు మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.